చూసుకున్నట్లయితే ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే సచివాలయ ఆవరణలో ఎగిరిన డ్రోన్, ఇద్దరిపై కేసు. రాష్ట్ర సచివాలయ భవనం ఆవరణలో డ్రోన్ ఎగరవేసిన ఇద్దరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక్కడ మధ్యాహ్నం వేళల్లో ఆలయ అక్కడ సచివాలయ ఆవరణలో డ్రోన్ ఎగురుతున్నట్లు సచివాలయం సచివాలయ ఎస్ఐ టిఎస్ఆర్ సిహెచ్ మూర్తి సిబ్బంది గమనించారన్నమాట. ఇద్దరు యువకులు సైఫాబాద్ ఎల్ఐసి కార్యాలయం సమీపం నుంచి డ్రోన్ ఆపరేట్ చేస్తున్నట్లు గుర్తించారు. అక్కడికి చేరుకుని జగద్గిరిగుట్ట ఉమా దేవినగర్కు చెందిన కెమెరా ఆపరేటర్ ఏటల వంశీ, హిమాయత్ నగర్ బషీర్బాగ్కు చెందిన G H M C outsourcing supervisor S నాగరాజును అదుపులోకి తీసుకొని డ్రోన్ స్వాధీనం చేసుకున్నారు. పోలీస్ విచారణలో వీరు వీడియోలు చిత్రీకరించినట్లు అంగీకరించారు. ఇద్దరిని కూడా సైఫాబాద్ పోలీసులకు అప్పగించగా కేసు నమోదు చేశారు. కాగా సచివాలయం high security no fly zone కావటం గమనార్హం అనమాట. హై సెక్యూరిటీలో అయితే ఉంది అది నో ఫ్లై జోన్గా. అలాంటిది ఒక అవుట్సోర్సింగ్ ఎంప్లాయ్ మరొకరి సాయంతో ఇలాగా ఎందుకు చేశారా అనేది వీరైతే విచారణ అయితే చేయబోతూ ఉన్నారన్నమాట. ఉద్యోగులు కావచ్చు, ఎవరన్నా అవుట్సోర్సింగ్ వారు కావచ్చు, లేదంటే ఎవరన్నా కూడా సచివాలయానికి సంబంధించి ఆవరణలో ఎట్టి పరిస్థితుల్లో ఇటువంటివి ఉంటే ఉపేక్షించేది లేదని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.